సో ఏపీలో నూతన మద్యానికి సంబంధించి మనకి పదకొండో తారీఖున లాటరీ అయితే తీయబోతూ ఉన్నారు. పన్నెండు నుంచి కొత్త దుకాణాలు అయితే ఓపెన్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. అయితే ప్రధాన నగరాల్లో పన్నెండు ప్రీమియం స్టోర్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారన్నమాట మొదటిసారిగాన. ఈ ప్రీమియం స్టోర్లు ఎలా ఉండబోతున్నాయి ఏంటనేది అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ ప్రీమియం స్టోర్లు అనేవి మనకి పన్నెండు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అయితే ఒక్కొక్క షాప్కి లైసెన్స్ కూడా ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. మద్యం దుకాణాలు ఏర్పాటు చేసే ప్రాంత జనాభాను బట్టి నాలుగు స్లాబుల్లో రుసుములు అయితే వసూలు చేస్తున్నారు. తొలి ఏడాది పదివేల లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో లక్ష అంటే యాభై లక్షలు యాభై లక్షలు అయితే వసూలు చేయబోతున్నారు. ఐదు లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో ఎనభై ఐదు లక్షలుగా వసూలు చేయబోతూ ఉన్నారు. రెండో ఏడాది ఈ రుసుములపై పది శాతం చొప్పున అయితే పెంచుతారనమాట. ఇక రిటైల్ వ్యాపారం చేసే లైసెన్సుదారులకు ఇరవై శాతం మేర మార్జిన్ అయితే ఉంటుందన్నమాట. నగరపాలక సంస్థలు మినహా మిగతా చోట్ల మద్యం దుకాణాలు మోడల్ స్టోర్స్కి అయితే అప్గ్రేడ్ చేసుకునేందుకు నూతన విధానంలో అవకాశం కల్పించారు. ఇందుకు ఏడాదికి ఐదు లక్షల చొప్పున అదనంగా లైసెన్స్ రుసుము చెల్లించాలి. ఇక పన్నెండు పన్నెండు మనం చూసుకుంటే ఎక్కడ రాబోతున్నాయి ప్రీమియం స్టోర్లు, మద్యం ప్రీమియం స్టోర్లు ఎక్కడ రాబోతున్నాయని చూసుకున్నట్లయితే ఒకటి విజయవాడ, రెండు విశాఖపట్నం, మూడు రాజమహేంద్రవరం, నాలుగు కాకినాడ, ఐదు గుంటూరు, ఆరు నెల్లూరు, ఏడు కర్నూలు, ఎనిమిది కడప, తొమ్మిది ఏమో మనకి అనంతపురం. అయితే ఇందులో మనకి విశాఖపట్నం, విజయవాడలో మనకి అదనంగా ఎక్కువ రాబోతున్నాయి అన్నమాట.
అలా వెళ్ళకూడదు, తీసుకెళ్ళిపోతా.
సో రెండేసి చొప్పున అయితే రాబోతూ ఉన్నాయి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా పన్నెండు. ఇక తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ మద్యం ధరలు తగ్గించారు. తొంభై తొమ్మిదికే క్వార్టర్ బాటిల్ లభించేలా ఎంఆర్పీలు అయితే నిర్ణయించారు. వైకాపా హయాంలో మద్యంపై పది శాతం పన్నులు విధించేవారు. వాటిని నూతన మద్యం విధానంలో ఆరు శాతానికి అయితే తగ్గించారనమాట. సో మొత్తం మీద ఇక్కడ నుంచి వంద రూపాయలు పట్టుకెళ్తే మీకు క్వార్టర్ బాటిల్ అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.